సంగారెడ్డి జిల్లా పటాన్చెరు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద బీఆర్ఎస్ పార్టీ నియోజకవర్గం కోఆర్డినేటర్ ఆదర్శ్ రెడ్డి ఆధ్వర్యంలో భారీ నిరసన కార్యక్రమం జరిగింది. కాంగ్రెస్ చేస్తున్న ద్రోహ రాజకీయాలను తీవ్రంగా ఖండించిన నాయకులు తెలంగాణ ప్రజల కలల ప్రాజెక్టు కాళేశ్వరం రైతుల పంటలకు ప్రాణవాయువుగా మారింది అని గుర్తు చేశారు. అలాంటి ప్రాజెక్టును సీబీఐ విచారణకు అప్పగించడం రైతు శ్రేయస్సుపై కాంగ్రెస్ ద్వేషానికి నిదర్శనమని ఆగ్రహం వ్యక్తం చేశారు. రైతు బంధు, రైతు బీమా, ఉచిత విద్యుత్, మిషన్ కాకతీయ, మిషన్ భగీరథ, దళిత బంధు వంటి పథకాలతో తెలంగాణ దేశానికి ఆదర్శంగా నిలిచింది అని తెలిపారు. కేసీఆర్ కు అండగా నిలిచి కాంగ్రెస్, బీజేపీ కుట్రలను ప్రజలు తిప్పికొడతారని స్పష్టం చేశారు. ఈ ధర్నాలో కార్పొరేటర్ మెట్టు కుమార్ యాదవ్, బాలరెడ్డి, పృథ్వీరాజ్, వెంకటేశం గౌడ్, గోవర్ధన్ రెడ్డి, శంకర్ యాదవ్, శ్రీధర్ చారి, ఓం ప్రకాష్, మేరాజ్ ఖాన్, మాణిక్ యాదవ్, గోపాల్, శ్రీశైలం, పరమేష్ యాదవ్, తొంట అంజయ్య, జయశ్రీ, పద్మ, మేరీ తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు నేను సిబిఐ వద్దురా అనగానే మీరు కాళేశ్వరం ముద్దురా. సిబిఐ వద్దురా, సిబిఐ వద్దురా, సిబిఐ వద్దురా, సిబిఐ వద్దురా. కేసీఆర్ గారి పైన కుట్ర అంటే తెలంగాణ పైన కుట్ర అనాలి. కేసీఆర్ గారి పైన కుట్ర.
ఏం చేస్తే బాగుంటదని చెప్పేసి అంతా ఇంత కాదు, చాలా పెద్ద ఆలోచన చేసి నిజంగా కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది నిజంగా మళ్ళీ ఒకసారి చెప్తున్న, ప్రపంచంలో కూడా కాళేశ్వరం ప్రాజెక్ట్ లాంటి ప్రాజెక్టు ఏ మనం బీఆర్ఎస్ కార్యకర్తలుగా, బీఆర్ఎస్ నాయకులుగా ఉండడం, 1,00,000 కోట్ల రూపాయలు పెట్టి కాళేశ్వరం కట్టి ఎన్నో ప్రాంతాలకు నీళ్ళిచ్చి శాశ్వత పరిష్కారం చేయాలంటే ఏం చేయాలి? మన తెలంగాణ రాష్ట్రం గడ్డ మీద ఉన్న రాష్ట్రం, మనకు ఎత్తిపోతల తప్ప సాగునీటి మన రాష్ట్రం లోపల ఈ రెండు నదుల నీళ్లు కూడా వంపున ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రైతులకు ఏ రోజు కూడా ఒక బొట్టు యూజ్ కాలేవు, ఉపయోగపడి 1,00,000 కోట్ల రూపాయలు ఎన్నో ప్రాంతాలకు నీళ్ళిచ్చి చాలా కొన్ని లక్షల ఎకరాలకు నీళ్ళిచ్చి
ఆలోచించాలి మనం. మరి ఈ మొన్న పెట్టిన ఘోష్ గురించి, ఘోష్ కమిటీ గురించి కూడా ఒక 2 నిమిషాలు మాట్లాడుకుందాం. మరి హరీష్ అన్న గారు మరి ఏ రకమైన 670 పేజీల ప్రతి ఒక్క పేజీకి ప్రతి ఒక్క అక్షరంకి కూడా నేను ఆన్సర్ ఇస్తా, నాకు ఒక్క 2 గంటలు టైం ఇవ్వండి అని అసెంబ్లీ వేదికగా మరి ప్రభుత్వాన్ని అడిగితే ఏడ హరీష్ అన్న నోరు తెరిస్తే వీళ్ళ బండారం బయటపడుతుందో, ఏదైతే ఘోష్ కమిషన్ ఉందో అది పిసిసి కమిషన్ అని చెప్పి బయటపడుతుందన్న భయంతో ఆయన మాట్లాడిన ప్రతి 2 నిమిషాలకు ఒకసారి ఒక మంత్రి లేవాలి. 33 సార్లు మొన్న అసెంబ్లీలో మన ప్రియతమ నాయకులు హరీష్ రావు గారు మాట్లాడుతుంటే మంత్రులందరూ ఆపడం జరిగింది. మరి మీరు అందరూ గమనించాలి, నిజంగానే ఘోష్ కమిటీ నిజమైతే మరి మొన్న అక్బరుద్దీన్ గారు అడిగిన ప్రశ్నలకు మరి రేవంత్ రెడ్డి గారు ఎందుకు ఆయన మరి తడపడ్డారో మీరు అందరూ కూడా గమనించాలి.